పోలీసు శాఖకు పెట్రోల్ పంపు నాణ్యత ప్రమాణాలు నిర్వహణపై పరిశీలన. తాండూరులో తనిఖీ చేసిన వికారాబాద్ సీఐ. వికారాబాద్ జిల్లాలోని కేంద్ర పోలీసు శాఖకు పెట్రోల్ పంపు మంజూరు చేయడం జరిగిందని ఆ శాఖ వికారాబాద్ సీఐ అంజద్ బాషా తెలిపారు. బుధవారం తాండూరు పట్టణంలోని జీకే పెట్రోల్ పంపును తనిఖీ చేశారు. ఇక్కడ పంపులో డీజిల్, పెట్రోల్ క్వాలిటీలను పరిశీలించారు. రోజువారీ నిర్వహణ ఎలా జరుగుతుందని, పెట్రోల్, డీజిల్ నిల్వల సామర్థ్యం తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సీఐ అంజద్ పాషా మాట్లాడుతూ వికారాబాద్ పోలీసు శాఖకు ప్రభుత్వం పెట్రోల్ పంపు మంజూరు చేసిందని తెలియజేశారు. పోలీసు వెల్ఫేర్ సొసైటీ ద్వారా దీని నిర్వహణ జరుగుతుందని, పెట్రోల్ పంపు ఏర్పాటు చేస్తే ఎలాంటి నియమాలు పాటించాలి, క్వాలిటీ ఎలా గుర్తించాలి అనే పలు విషయాలను తెలుసుకునేందుకు తాండూరులో జీకే పెట్రోల్ పంపును పరిశీలించడం జరిగిందని వెల్లడించారు. అయితే ప్రభుత్వం పోలీసు శాఖకు పెట్రోల్ పంపు మంజూరు చేసింది, కానీ స్థలాన్ని కేటాయించలేదని చెప్పారు. జిల్లా కలెక్టర్ ద్వారా స్థలాన్ని గుర్తించి పెట్రోల్ పంపు ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. అదేవిధంగా పట్టణంలోని ఇతర పెట్రోల్ పంపులను కూడా పరిశీలిస్తామని తెలిపారు. ఆయన వెంట సేల్స్ మేనేజర్, సిబ్బంది ఉన్నారు.
पुलिस पेट्रोल पंप डालेंगे बोल के आ, जो भी अच्छे पुलिस पेट्रोल पंप से उनके पास आके उनका कैसा चल रहा ये इरादे से उनका ओपिनियन लेंगे बोल के आए। माशाल्लाह ये G K function hall filling station is a good weather and maintaining भी अच्छा हो रहा। तो इनके ज़रिए कुछ हमारे ये सजेशंस या गुड ओपिनियंस कुछ लेना बोल के आए।
ओके, आपका नाम?
ठीक है, मेरा नाम मोहम्मद अमजद पाशा है, मैं इंस्पेक्टर ऑफ पुलिस विकाराबाद का हूँ।
विकाराबाद।
विकाराबाद।
तो एसपी के आध्वर्యం से आए आप? इंस्पेक्शन
नहीं, हम पुलिस वेलफेयर के तरफ से आए।
आप लोग अभी न्यू पेट्रोल पंप खोलना जा रहे हैं।
हम न्यू पेट्रोल पंप के लिए हमारे परमिशन आके है, तो थोड़ा विकाराबाद में थोड़े बहुत अच्छे पुलिस फिलिंग स्टेशन हम देख लेके उसमें कौन से अच्छे लागू हो रहे कि देख के उसमें लगाने की कोशिश में आ, उनके ओपिनियन लेंगे बोल के आए।
तो विकाराबाद में कितने डालने वाले हैं ऐसा पुलिस ये पेट्रोल पंप?
नहीं, और सैंक्शनिंग आया मगर किधर क्या है बोलने का और हमारे इंटीमेशन नहीं है।
ओके।
वो लैंड देखने के बाद, कलेक्टर साहब से लैंड लेने के बाद हम डिसाइड कर लेंगे।